నా చైల్డ్హుడ్ ఫ్రెండ్ సమీరా reception కి వెళ్ళొద్దాం రండి.
ఇంకా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎవరు రాలేదు. నేను మా ఆయన వచ్చి బయట కూర్చొని వెయిట్ చేస్తాం. మాకు కొంచెం తొందర ఎక్కువ కదా, ఒక అరగంట ముందే వచ్చాం అనమాట.
యాక్చువల్ గా మేము కరెక్ట్ టైం కే వెళ్ళాము, వాళ్ళే కొంచెం లేట్ గా వచ్చారు. తిన్న నా చిన్నప్పటి ఫ్రెండ్ అన్నమాట. ఇద్దరం ఒకే ఏరియాలో పెరిగాము, ఒకే స్కూల్లో చదువుకున్నాం చిన్నప్పుడు. పెళ్లి కందుకూరులో జరిగింది, reception విజయవాడలో పెట్టుకున్నారు. సో విజయవాడ మాకు కొంచెం దగ్గరగా ఉంటదిగా, సో అందుకని నేను reception కి అటెండ్ అవుతానని చెప్పాను. ఫస్ట్ టైం నేను ఇలా ముస్లిమ్స్ ఫంక్షన్ కి అటెండ్ అవడము కొంచెం కొత్తగానే ఉండింది. ఇంకా వెళ్ళి తనకి గిఫ్ట్ ఇచ్చేసి డిన్నర్ చేసేసి కొంచెం సేపు ఉండి బయలుదేరాము. అప్పటికే టైం టెన్ దాటింది. మేమైతే రూట్ కన్ఫ్యూజ్ అయిపోయాము. మళ్ళీ ఒక దిక్కడ ఆగి రూట్ చూసుకుంటున్నాం అనమాట. నాకు కొంచెం తలనొప్పిగా ఉందని చెప్పేసి పడుకుంటానని చెప్పేసి పడుకున్నాను. లేచి చూసేసరికి పెద్ద వర్షం పడుతుంది, అసలు దారే కనిపించట్లేదు. అసలు ఎంత పెద్ద వర్షం అంటే అది కూడా సడన్ గా వచ్చింది. విజయవాడలో ఉన్నప్పుడు అసలు వర్షమే లేదు. ఇంకెలాగోలా చిన్నగా ఇంటికైతే వచ్చేసాము. వీడియో నచ్చిందా అయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదా.